అందరికీ నమస్కారం. మేడారం జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలి. అది కూడా జాతర జరిగే సమయంలో అని చాలామంది కోరుకుంటారు. ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తింపు పొందింది మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర. గిరిజన సంప్రదాయాలకు అద్దం పట్టి ఈ జాతరలో భక్తులు కోరిన కోర్కెలు తీర్చే తల్లులుగా సమ్మక్క సారలమ్మను ఆరాధిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ములుగు జిల్లాలో డ్వాయి మండలంలో దట్టమైన అటవీ ప్రాంతంలో మేడారంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 4 రోజుల పాటు జరిగే ఈ మహాజాతరను తెలంగాణ మహాకుంభమేళా అని కూడా పిలుస్తారు. ఈ ఏడాది జనవరి 28 నుంచి 31వ తేదీ వరకు మేడారంలో సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. జాతర ప్రారంభానికి ముందే దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు మేడారం వెళ్లి సమ్మక్క సారలమ్మను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. న్యూజిలాండ్ దేశానికి చెందిన మావోరీ గిరిజన ప్రతినిధులు కూడా మేడారం వచ్చి వనదేవతలను దర్శించుకొని తమ విశిష్ట సాంప్రదాయాలతో వనదేవతలకు నీరాజనాలు పలికారు. మేడారంలో బెల్లంని బంగారంగా భావిస్తారు. అలాంటి ఈ జాతర వెనుక ఉన్న చరిత్ర ఏంటి, అలాగే సమ్మక్క సారలమ్మను వనదేవతలుగా ఎందుకు అంటారో ఈ విషయాలన్నీ ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వరంగల్ పట్టణానికి 100 కిలోమీటర్ల దూరంలో మేడారం అనే పల్లెటూరుంది. 700 ఏళ్ల క్రితం ఇక్కడ జరిగిన కథే సమ్మక్క సారలమ్మ జాతరకు కారణం. అప్పట్లో ఈ ప్రాంతమంతా దారుణమైన కరువుతో అల్లాడిపోయింది. ఆ కరువు కాటకాల నుంచి ఎవరైనా తమని రక్షించపోతారా అని ఆ అడవులని పాలించే కోయరాజులు ఎదురుచూసేవారు. అలాంటి సమయంలో వారికి ఒక పాప కనిపించింది. చుట్టూ పులులు, సింహాలు కాపలా కాస్తుండగా ఆ పాప ఒక పుట్ట మీద పడుకొని కనిపించింది. ఆ పాపను చూడగానే వారు తమ కోసమే అవతరించిన దేవత అని అనుకొని ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సమ్మక్క నిజంగానే దేవతలానే కరుణించేది. ఆమె చేత్తో పసరుమందు ఇస్తే ఎలాంటి రోగమైనా నయమైపోయేది. సమ్మక్క యుక్త వయసుకి రాగానే మేడారాన్ని పాలించే పగిడిద్ద రాజుకి ఇచ్చి ఆమెకు పెళ్లి చేశారు. సమ్మక్క దంపతులకి జంపన్న, సారక్క, నాగులమ్మ అని ముగ్గురు పిల్లలు పుట్టారు. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో మేడారం ప్రాంతంలో మళ్లీ కరువు మొదలైంది. కరువు వల్ల పగిడిద్దరాజు కాకతీయ సామ్రాజ్యానికి కప్పం కట్టలేకపోయాడు. దాంతో వేలాది మంది కాకతీయ సైనికులు మేడారం మీద యుద్ధానికి వచ్చారు. సమ్మక్క తన కుటుంబంతో కలిసి కాకతీయ సైనికుల్ని ఎదుర్కొంది. ఆ యుద్ధంలో సమ్మక్క భర్త పగిడిద్దరాజు, కూతుర్లు సారక్క, నాగులమ్మ, అల్లుడు గోవిందరాజులు చనిపోయారు.
వారి చావు గురించి విన్న జంపన్న అక్కడే ఉన్న సంపంగి వాగులోకి దూకి మరణించాడు. అప్పటి నుంచి ఆ వాగులో నీరు ఎర్రగా మారిపోయాయని చెబుతారు. ఆ వాగుకి జంపన్న వాగు అని పేరు కూడా పెట్టారు. ఇంత జరిగినా కాకతీయ సైన్యం సమ్మక్కని మాత్రం ఓడించలేకపోయింది. దాంతో దొంగచాటుగా ఆమె మీదకు బాణాలు వేసి సమ్మక్క ఒళ్ళంతా తూట్లు పొడిచారు. యుద్ధంలో తీవ్రంగా గాయపడిన సమ్మక్క అక్కడి నుంచి నడుచుకుంటూ చిలకలగుట్ట వైపు వెళ్ళింది. సమ్మక్కని అనుసరిస్తూ వెళ్ళిన బంధువులకు కూడా ఆమె కనిపించలేదు. ఆమె అదృశ్యమైపోయిన చోట ఒక కుంకుమ భరణి కనిపించింది. తమ కష్టాలన్నీ తీర్చేందుకు సమ్మక్క కుంకుమ భరణిగా మారిపోయింది అని ప్రజల నమ్మకం. అప్పటి నుంచి ప్రతి రెండేళ్లకొకసారి మాఘ పౌర్ణమి సమయంలో సమ్మక్క సారలమ్మ జాతరని చేసుకుంటాము. సమ్మక్క జాతరని 4 రోజుల పాటు నిర్వహిస్తారు. ఇందులో మొదటి రోజు సారలమ్మ రూపాన్ని మేడారంలోని గద్దె మీద నిలబెడతారు. రెండో రోజు చిలకలగుట్టలో కుంకుమ భరణ రూపంలో ఉన్న సమ్మక్కను కూడా గద్దె మీదకు తీసుకొస్తారు. మూడో రోజు సమ్మక్క సారక్కలు ఇద్దరు గద్దె మీద ఉండి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగవ రోజు సమ్మక్క సారక్కలను గద్దె మీద నుంచి దించడంతో జాతర పూర్తవుతుంది. ఈ 4 రోజులు కూడా మేడారానికి లక్షలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి తమ మొక్కులని తీర్చుకుంటారు. మీరు కూడా ఎప్పుడైనా వీలైనప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకోండి. అలాగే సీతామాత యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ సమ్మక్క సారక్క జాతర శుభాకాంక్షలు.